అండ్ బిగినింగ్లో, వెరీ బిగినింగ్లో ఆర్పి పట్నాయక్ గారికి సునీల్ గారికి యాక్టింగ్ క్లాసెస్ సమీర్ చెప్పాడని ఎలా అది?
అది వర్క్షాప్ పెట్టారు దీక్షిత్ గారు.
దీక్షిత్ గారు.
రీసెంట్గా చనిపోయారు.
అవునవునవును అవును.
దీక్షిత్ గారు వాళ్ళు కొంతమంది కలిసి ఒక రవీంద్ర భారతిలో I think 96 అనుకుంటా, 95, 96 టైంలో వర్క్షాప్ పెట్టారు. దాంట్లో ఒక 40 మంది, 60 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరుగురు లేడీస్ తప్ప మిగిలిన వాళ్ళందరూ జెంట్సే వర్క్షాప్లో. అయితే గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకెళ్లారు దేవదాస్ కనకాల గారు మమ్మల్ని.
ఓకే ఓకే.
నేను అప్పుడు దేవదాస్ గారి ఇన్స్టిట్యూట్లో ఉన్నాను.
అచ్చా అచ్చా.
గెస్ట్ ఫ్యాకల్టీగా రాజీవ్, నేను, రాఘవ మేమందరం వెళ్ళడం జరిగింది. అంటే మాకు ఒక 20 20 మెంబర్స్ని సెపరేట్ చేసి ఇచ్చారు క్లాసెస్ తీసుకోవడానికి, action problem classes, improvisation classes అలా. ఈ క్లాసులలో 20, ఈ నాకు ఇచ్చిన 20 మెంబర్స్లో సునీల్, ఆర్పి ఇద్దరు ఉన్నారు. ఆర్పి అప్పుడు యాక్చువల్గా ఆర్టిస్ట్గా వచ్చాడు అప్పుడు, సునీల్ ఆర్టిస్ట్గానే వచ్చాడు చేయాలి.
ఓకే.
అయితే క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉంది అంటే మేము సరదాగా పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళం, సాంగ్స్ పాడుకుంటుండే. ఆ టైంలో ఆర్పి న్యాచురలీ ఆయన మ్యూజిక్ ఇది కాబట్టి ఆర్పి పాడేవాడు, సునీల్ పాడేవాడు, నేను కూడా సాంగ్స్ పాడుతుండేవాడు.
అవును.
అలాగా ఫస్ట్ పరిచయం వాళ్ళిద్దరు అక్కడ
ఓకే.
వర్క్షాప్లో, యాక్టింగ్ వర్క్షాప్లో. 80 డేస్ వర్క్షాప్ అది.
ఓకే. ఎట్లా ఇప్పుడు ఎలా ఉంది రిలేషన్ వాళ్ళతో?
నాకు ఇప్పటికీ చెప్తాడు సునీల్ ఎక్కడో. అయితే ఇప్పుడు మామూలుగా ఎదురుపడినప్పుడు భయ్యా నువ్వు నాకు ఇన్స్పిరేషన్ భయ్యా అని చెప్పడం వేరు,
అవును, ఎక్కడో చెప్పడం వేరు.
ఒక స్టేజ్ మీద చెప్పడం వేరు కదా. ఒక స్టేజ్ మీద సునీల్ చెప్పాడు, అంటే దేవదాస్ కనకాల గారికి సన్మానం చేసినప్పుడు సునీల్ కూడా అప్పుడు స్టూడెంట్ కాబట్టి తను కూడా వచ్చాడు.
ఎక్కడ ఏ ఓకే.
వచ్చినప్పుడు స్టేజ్ మీద మాట్లాడాడు అక్కడ, సమీర్ నాకు ఇన్స్పిరేషన్ అండి ఫస్ట్, బా ఏమున్నాడు ఇలా ఉండాలి అసలు అనుకునేవాడిని ఇది అది అని స్టేజ్ మీద నాకు చాలా గ్రేట్ అనిపించింది అలా చెప్పడం. చాలా పెద్ద మనసు కావాలి అలా చెప్పాలంటే.
ఎస్ ఎస్. ఆయన ఆర్పి గారు టచ్ ఉంటారు టచ్లో?
అంటే ఆర్పి గారు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి పెద్దగా, సునీల్ అంటే ఎప్పుడు టచ్ అవుతుంటాడు
Actor. Okay okay okay. ఎలా అనిపిస్తుంది మనము నేర్పిన ఇది నేర్పినట్టుగా ఆల్మోస్ట్?
అంతే ఆల్మోస్ట్. అటువంటి అంటే acting is something which cannot be taught అనేది నా ఉద్దేశం. It can be helpful, చిన్న చిన్న ఒక షేప్ అప్ చేసుకోవడానికో షార్పన్ చేసుకోవడానికో హెల్ప్ అవుతుంది తప్ప మనలో ఏం లేకపోతే మాత్రం, స్టఫ్ లేకపోతే రా ఏమి.
యా యా. అంటే ఇలాంటివి చిన్న కంపారిజన్స్ వస్తాయి కదా, మనిషి నాకు వస్తాయి కదా డెఫినెట్గా.
వస్తాయి
అరే నేను ఎంత కొంత నేర్పిన సునీల్ ఎక్కడ ఉన్నాడు అట్లాంటివి డెఫినెట్గా వస్తాయి కదా. రావు?
వస్తాయి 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 వస్తాయి.
వస్తాయి.
I take it in a positive way, I feel happy. తను చేసుకున్న కష్టం, తను పడిన కష్టం కానీ, తను మేమిద్దరం ఒకటే జిమ్కి వెళ్ళేవాళ్ళం.
యాడ్ లైఫ్కి, బాలకృష్ణ గారిది యాడ్ లైఫ్. తను అప్పుడే హీరోగా వచ్చే టైం, అంటే లావుగా ఉంటాడు కదా సునీల్, లావుగా ఉండేవాడు కదా. తను ఎంత చేశాడు, ఎంత కష్టపడ్డాడో నేను I witness, నేను కళ్ళారా చూశాను.
ఓకే.
ఆ సిక్స్ ప్యాక్ చేయడానికి ఎంత కష్టపడ్డాడో, ఇది ఆ కష్టం సునీల్ని తీసుకొచ్చింది అలా దీనిలో అదే అనిపిస్తుంది నాకు.
ఓకే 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 ఇప్పుడు మామూలు జనరల్ ఒక డౌట్ నాకైనా చాలామందికి, ఒక యాక్టింగ్ గురువులు చాలా ఫేమస్ గురువులు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు నేర్పడం వరకే కానీ వాళ్ళు సక్సెస్ఫుల్గా యాక్టర్ అయిన వాళ్ళు పెద్దగా ఎవరు ఉండరు కదా. చాలామందిని ఎగ్జాంపుల్ తీసుకుంటే గురువులు ఉన్నారు, బట్ వాళ్ళు గురువులు ఎప్పుడైతే యాక్టింగ్లోకి దిగారో వాళ్ళు పెద్ద సక్సెస్ఫుల్గా కొనసాగింది ఎక్కడ ఉండదు. ఎందుకు, రీజన్ ఎక్కడ అనుకుంటావు?
రీజన్ ఏంటంటే వాళ్ళకి నాకు తెలిసిన రీజన్ ఏంటంటే వాళ్ళకి టీచింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ మోర్ దెన్ యాక్టింగ్ దాని మీద కన్నా. అంటే వాళ్ళు ఎంత నిష్ణాతులైనా
యాక్టింగ్ చేసినా కూడా వాళ్ళు క్లిక్ అయిన క్యారెక్టర్స్ పెద్దగా ఉండవు. ఇప్పుడు సపోజ్ దేవదాస్ కనకాల గారు కావచ్చు, దీక్షిత్ గారు కావచ్చు, చేస్తారు కానీ వాళ్ళు పెద్ద రికగ్నిషన్ వచ్చేంతగా చేయలేదు, అంతగా ఉండదు. ఎందుకు? ఎనీ వీళ్ళిద్దరని కాదు, anybody you take any example.
అవునవును. ఇప్పుడు సత్యానంద్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు అంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే వాళ్ళు దాని మీద ఎక్కువ ఫోకస్ చేయలేదని నాకు ఉద్దేశం.
Yes yes. Okay.
Teaching మీద ఉన్నంత దీనికన్నా మనకి ఇష్టమైన ప్రొఫెషను, మనకి చాలా ఇష్టమైన ప్రొఫెషన్ మీద మనం ఎక్కువ పట్టు ఉంటుంది మనకి.
అవును.
జనరల్లీ మనం ఇంజనీరింగ్ చేయాలనుకున్నాం అని డాక్టర్ చేయమంటే ఎలా ఉంటుందో అలాంటి డిఫరెన్స్ నాకు తెలిసి.
Okay okay
వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ కొద్దీ దీని మీదకి ఎక్కువ రాలేదన్న ఫీలింగ్ నాకు, అంతే తప్ప వేరే రీజన్ అయితే నాకు తెలియదు.
okay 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 okay.